దసరాకు మీ ఇంట ఆధ్యాత్మిక శక్తిని పెంచేందుకు vastu ప్రకారం అనుకూలమైన రంగులివే. రాక్షసంహారంతో చెడును అంతం చేసిన శక్తి విజయానికి చిహ్నంగా జరుపుకునేదే Dussehra. 9 రోజుల పాటు జరిగే శరన్నవరాత్రి వేడుకల సందర్భంగా నిత్యం ధూప దీప నైవేద్యాలతో ఆధ్యాత్మిక వాతావరణం నిండి ఉంటుంది. vastu శాస్త్రం ప్రకారం ఇంటి అలంకరణలో భాగంగా కొన్ని నిర్దిష్ట రంగులకు ప్రాధాన్యత ఇస్తే సానుకూలత పెరుగుతుంది. ఎరుపు శక్తి, తీక్షణకు ప్రతీక ఎరుపు. ఎరుపు అనేది దుర్గాదేవికి పర్యాయపదం. vastu శాస్త్రంలో రెడ్ని డైనమిక్ రంగుగా పరిగణిస్తారు. పూజా సమయంలో దైవిక శక్తిని పెంపొందించడానికి మీ ప్రార్థనా స్థలంలో ఎర్రటి పూలు, ఎరుపు రంగు వస్త్రాలు లేదా ఎరుపు రంగు అలంకరణ వస్తువులను ఉపయోగించండి. మితిమీరిన ఎరుపు వినియోగిస్తే అశాంతికి దారితీస్తుంది. పసుపు జ్ఞానం, శ్రేయస్సుకి చిహ్నం పసుపు. ఓదార్పునిచ్చే ఇంకా శక్తివంతమైన రంగు. ఇది ఇంట్లో శక్తిని సమతుల్యం చేస్తుంది, సానుకూలతను ఆహ్వానిస్తుంది, ఆలోచనలో స్పష్టతను ఇస్తుంది, విజయాన్ని అందించడంలో సహకరిస్తుంది. పసుపు రంగు కుషన్లు, కర్టెన్లు లేదా లైటింగ్తో అలంకరిస్తే మానసిక ప్రశాంతత లభిస్తుంది. పూజలో బలిపీఠం కోసం పసుపు బంతిపూలను ఉపయోగించండి. తెలుపు స్వచ్ఛత, శాంతికి చిహ్నం తెలుపు. ప్రశాంతతను ఇచ్చే ఈ రంగు ప్రార్థన, ధ్యానం సమయంలో అవసరం. vastu ప్రకారం ఆధ్యాత్మిక శక్తి స్వేచ్ఛగా ప్రవహించే ప్రశాంత వాతావరణాన్ని సృష్టించడానికి తెలుపు ఉత్తమమైనది. పూజలో పాల్గొనేవారు తెల్లటి వస్త్రాలు ధరించండి. స్వచ్ఛతకు ప్రతీకగా అమ్మవారి పాదాల వద్ద మల్లె లేదా తెలుపు గులాబీలు ఉంచండి. ఆకుపచ్చ. ఆకుపచ్చ అనేది సమతుల్యత, వృద్ధిని ప్రోత్సహిస్తుంది. శాంతియుత, సామరస్యపూర్వక వాతావరణాన్ని సృష్టించడానికి ఈ రంగు సహాయపడుతుంది. ఖాళీని సానుకూల శక్తితో నింపడానికి మీ ఇంటిలో ఆకుపచ్చ మొక్కలు లేదా ఆకుపచ్చ రంగు అలంకరణ మొక్కలను జోడించండి. తూర్పు, ఆగ్నేయ మూలల్లో ఆకుపచ్చ ముఖ్యంగా ప్రయోజనకరంగా ఉంటుంది. ఆరోగ్యానికి మంచిది. ఆరెంజ్ ఆధ్యాత్మిక మేల్కొలుపు రంగు ఆరెంజ్. హిందువులకు ఇది పవిత్రమైన రంగు. వాస్తులో కూడా ఈ రంగుకి అత్యంత ప్రాధాన్యత ఉంది. ఆనందం, ఉత్తేజానికి సూచన ఆరెంజ్. దుర్గా పూజ సమయంలో పూజ ఉపకరణాలు, కొవ్వొత్తులు లేదా దుస్తుల రూపంలో నారింజను ఉపయోగించండి. ఆరెంజ్ కలర్ బంతిపూలను బలిపీఠం అలంకరణకు వినియోగించండి. బంగారం సంపద, దైవిక శక్తి రంగు బంగారం. బంగారు రంగు ఫ్రేమ్లు, కొవ్వొత్తులు లేదా పూజా సామాగ్రి వంటి బంగారు ఒత్తులను మీ ఇంటి అలంకరణలో చేర్చండి. బంగారాన్ని ఉపయోగించడం, ముఖ్యంగా ఇంటి ఈశాన్య మూలలో, దైవిక ఆశీర్వాదాలు మరియు ఆర్థిక సమృద్ధిని ఆకర్షించవచ్చు.
నీలం ప్రశాంతతకు చిహ్నం నీలం. ఇది స్పష్టమైన సంభాషణను ప్రోత్సహిస్తుంది. ఆకాశం, సముద్రం విశాలతను సూచిస్తుంది. జీవితంలో అనంతమైన అవకాశాలను గుర్తు చేస్తుంది. దుర్గాపూజ సమయంలో మీ ఇంటి అలంకరణలో లేత నీలం రంగును ఉపయోగించవచ్చు. ధ్యానం చేసే ప్రదేశాల్లో ఈ రంగు వినియోగం అత్యుత్తమం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.